కమ్యూనిస్ట్ అనేవాడు ప్రజల్లో ఉండాలి. ప్రజలు ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల మీద అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకొని ఆ సమస్య పరిష్కారం కోసం ఒక విప్లవకర కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా, కార్యకర్తగా దానికి ఒక సొల్యూషన్ చూపించేటువంటి మార్గం వైపు మనం ప్రయాణిస్తే ప్రజల విశ్వాసాన్ని మరింత చూరగొంటాం. అందుకని ఆ వైపుగా ఇవాళ ఇంకా పార్టీ లేనటువంటి గ్రామాలు ఉన్నాయి, కానీ ప్రతి గ్రామంలో కమ్యూనిస్టులకు సంబంధం ఉంది. ఇవాళ ఇంకో పెద్ద ఆనందం ఏంటంటే, ఇలా ఏ రాజకీయ పార్టీ, అధికార పార్టీ కూడా లేనటువంటి నాయకత్వం ఇవాళ చింతకాని మండలంలో మన పార్టీకి ఉంది. ఏ గ్రామానికి పోయినా మన ఫేస్ వాల్యూ, మన నాయకుడి యొక్క ఫేస్ వాల్యూ, అధికారుల దగ్గర పోయినా మాట్లాడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి, లేకపోతే ఒక గంట పాటు ఉపన్యాసం కలిగినటువంటి ఒక 10 మంది నాయకులు మన కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు. ఇంకా మీరు పనిచేయండి, ఇంకా చొచ్చుకుపోండి, ఇక్కడ ఇంకా యువతరాన్ని తయారు చేసి ఇక్కడ బాధ్యతలు ఇవ్వండి. మీరు ఇంకా జిల్లాలో ఈ ఉద్యమం కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని నాయకత్వం కూడా మరింత ఐక్యతగా, సమిష్టిగా ఈ మండలంలో కమ్యూనిస్ట్ పార్టీని ఒక బలమైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీగా మన అమరవీరులు నిర్మించినటువంటి స్ఫూర్తితోటి మరింత ముందుకు తీసుకుపోదాం. ఈ 100 సంవత్సరాల సందర్భంగా మన వాళ్ళ యొక్క స్ఫూర్తితోటి, ఈ శత జయంతి స్ఫూర్తితోటి ఈ కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదాం. రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మన కమ్యూనిస్టు బలాన్ని, మన సత్తాని చాటాలని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ ఈ మహాసభ జయప్రదం కావాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.